ఒక్కసారి రెండు చేతులు జోడించి నీ ముందుకొచ్చి నిలబడి అమ్మా నువ్వు తప్ప నాకు దిక్కెవరమ్మా అన్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ మీద చూపించడానికి కారుణ్యాన్ని పరిపూర్ణంగా సంతరించుకుని ఉన్నావు. సంతరించుకుని బిడ్డా నేనున్నాను కదరా, నీకు బెంగెందుకు అని చిరునవ్వు నవ్వుతుంటావు. కాబట్టి అమ్మా నీ ఒక్క చిరునవ్వులో నీ బిడ్డల మీద వాత్సల్యం ఉన్నది, నీ భర్త మీద ప్రేమ ఉన్నది, మా మీద కారుణ్యం ఉన్నది. అయినప్పుడు అటువంటి చిరునవ్వు ఇంకెక్కడ ఉంటుంది లోకంలో? చంద్రార్ధ చూడామణి, నీ చూడామణి చూస్తూ ఉంటే తల్లి నీ యొక్క ఆ పాతివ్రత్యం, నీ భర్తృప్రేమ జ్ఞాపకానికి వస్తున్నాయమ్మా. చారుస్మే రముఖాం, తల్లి చిన్న చిరునవ్వు నవ్వుతూ ఉంటుంది. చారు అందమైన అందమైన చిరునవ్వుట. ఇటు అందమైన చిరునవ్వు ఏమిటి? చిరునవ్వు నవ్వితే అందమైంది ఉండదా అంటే, మామూలుగా చిరునవ్వు నవ్వారనుకోండి అదొక విశేషం. ఎందుకంటే 84 లక్షల జీవరాశులలో నవ్వగలిగిన ప్రాణి మనుష్యుడు ఒక్కడే. ఆ నవ్వు రాకపోయినా తప్పే, అసలు ఎప్పుడూ ఆపకపోయినా తప్పే. కాబట్టి అది ఎప్పుడు నవ్వాలో అప్పుడు నవ్వాలి, ఎంత నవ్వాలో అంత నవ్వాలి. చిరునవ్వు ముఖం మీద ఉంటే అదో అందం, భగవంతుడిచ్చినటువంటి గొప్ప ఆభరణం. కాబట్టి చారుస్మే రముఖాం, చిన్న చిరునవ్వు నవ్వుతున్నారనుకోండి తొందరగా వెళ్ళగలరు. ఎప్పుడు భీష్మించుకుని ముక్కు మూతి ముడుచుకుని అలా కూర్చుని ఉన్నారనుకోండి, దగ్గరికి వెళ్ళేవాడికి కూడా భయం వేస్తుంది. బాబు మాట్లాడితే ఏమంటే ఏమంటాడో అసలు ఏమన్నా ఆయన ప్రసన్నంగానే ఉన్నాడా, తుమ్మల్లో పొద్దు పుడిచినట్టు ఆ ముఖం ఏమిటంటే ఎప్పుడూ నవ్వడంటారు. ముఖం మీద ఓ చిరునవ్వు అందం, ఓ చిరునవ్వు నవ్వాలి. అప్పటికి కోపం ఏదో వ్యవస్థని దిద్దడానికి తెచ్చుకున్నా దాన్ని వదిలిపెట్టేసి మళ్ళీ చిరునవ్వు తెచ్చుకోవాలి. అంతేగాని అసలు చిరునవ్వుని దాచుకుని బతకవలసిన అవసరం ఉండకూడదు. అలా నవ్వగలగడం ఒక అదృష్టం. మనం నవ్వితే మనం ప్రసన్నంగా ఉన్నామని గుర్తు. మనం ఎప్పుడు నవ్వుతూ ఉండగలం? మనం ప్రసన్నంగా ఉంటే, సంతోషంగా ఉంటే ఓ చిన్న చిరునవ్వు నవ్వుతూ హాయిగా ఉండగలం. అమ్మవారు చిరునవ్వు నవ్వుతుంటే ఆవిడ సంతోషంగా ఉందనే, ఆవిడ హాయిగా ఉందనే. ఆవిడ హాయిగా ఉండకుండా ఇంకోలా ఉండడానికి అవకాశం ఉంటుందా అసలు? ఉండదు. మరి ఎందుకు చారుస్మేరముఖాం, నీ నవ్వు చాలా అందమైంది అనడానికి కారణం ఏమిటి శంకరాచార్యులు వారు అంటే, ఆ నవ్వు అందమైంది అనడానికి ఆ నవ్వుకి మూడు గుణాలు ఉంటాయి. మూడు గుణాలు ఉంటాయి కాబట్టి అది అంత గొప్ప నవ్వు అయింది. అంత గొప్ప నవ్వు అంటే ఏదో పెద్ద పకపకా నవ్విన నవ్వు కాదు, చిన్న చిరునవ్వు. ఆ చిన్న చిరునవ్వులో మూడు ఆవిష్కృతం అవుతుంటాయి. ఏవి అంటే, ఒకటి సంతోషం, రెండవది ప్రేమ అనురాగం, మూడవది కారుణ్యం దయ. ఈ మూడు ఏకకాలంలో ఆమె యందు ఆవిష్కృతమవుతాయి కాబట్టి ఆ చిరునవ్వు వస్తూ ఉంటుంది.
ఆ చిన్న చిరునవ్వు వెనక ఈ మూడు ఉన్నాయమ్మా, అందుకని చారుస్మే రముఖాం. ఆ నవ్వు అంత గొప్పగా ఉంటుందమ్మా. ఏమిటి ఆ మూడు అంటే మూకశంకర్లు మూక పంచశతిలో చెప్తారు ఆ చిరునవ్వు అందం ఏమిటో. హేరంబే చ గుహే చ హర్షభరితం వాత్సల్యమంకూరయన్ మరద్రోహిణి పూరుషే సహభువం ప్రేమాంకురం యంజయన్ ఆనమ్రేషు జనేషు పూర్ణకరుణా వైదగ్ధ్యముత్తాలయ కామాక్షి స్మితమంజరీ తవ వచో కథంకారం మయా పద్యతే అంటారు. అమ్మా ఎంత అందమైన నవ్వమ్మా నీది. ఆ నవ్వు అంత అందమైంది ఎందుకయిందంటే మొట్టమొదటిది హేరంబేచ గుహేచ హర్షభరితం. తన కొడుకుల వంక చూసుకుంటుందిట. చూసుకున్నప్పుడు ఆవిడకో సంతోషంట, హర్షంట. ఎందుకని? పెద్దవాడు వినాయకుడు లోకాలకన్నిటికీ కూడా విఘ్నాలు తీసేస్తూ ఉంటాడు. హేరంబుడు ఎప్పుడూ తండ్రి పక్కన ఉంటాడు. తన కన్న కొడుకు ఎప్పుడూ భర్త పక్కన ఉండి ఆ తండ్రి యోగక్షేమాలు చూసుకుంటున్నాడు అనుకోండి, నాన్నగారండి ఒకసారి కాళ్ళు పట్టి పడుకోనా అని నాన్నగారి కాళ్ళు పట్టి నాన్నగారికి నాలుగు మంచి మాటలు చెప్పి పడుకున్నాడు అనుకోండి, ఇంకా అంతకన్నా అదృష్టం ఏమిటండి? జీవితంలో అన్నీ డబ్బే కాదు, జీవితంలో ఇది కూడా డబ్బే. ఇది పోగొట్టుకోవడం చాలా పెద్ద ఐశ్వర్యాన్ని పోగొట్టుకోవడం. కొడుకు రావడం, కొడుకు కాళ్ళు పట్టడం, కొడుకు తండ్రి పక్కన కూర్చోవడం, నాన్నగారండి రండి అని చేయి పట్టుకోవడం, నాన్నగారిని తీసుకెళ్ళడం, నాన్నగారిని సంప్రదించడం, నాన్నగారితో మాట్లాడుతూ ఉండడం, నాన్నగారు మాట్లాడుతున్నప్పుడు పక్కన కూర్చోవడం, నేనున్నాను అని నిలబడడం, తండ్రికి ఎంత ధైర్యం, ఎంత ఊరట. అప్పుడు అనుకుంటుందిట, నేను ఆయనకి మంచి కొడుకుని కనిచ్చానట. అంటే అది ఆవిడకుండే సంతోషం. హేరంబేచ, వినాయకుడు ఎప్పుడు ఎక్కడ శివుడు ఉంటే అక్కడ ఉంటూ ఉంటాడు. అమ్మన్న అంతే ప్రీతి ఆయనకి. అందుకని మంచి కొడుకు చక్కగా వృద్ధిలోకి వచ్చాడు, అందరి విఘ్నాలు తీసేస్తుంటాడు, లోకాలకన్నింటికీ విద్యని పంచిపెడుతూ ఉంటాడు. ఎప్పుడు చిన్నపిల్లళ్ళ కోపాన్ని మనసులో పెట్టుకోకుండా అప్పటికొచ్చిన కోపం అప్పుడు వదిలేస్తూ ఉంటాడు. ఇన్ని మంచి గుణాలు ఉన్నవాడు మా పెద్దబ్బాయి, అందుకని వాణ్ణి చూస్తే ఆవిడికి సంతోషం. రెండోవాడు హేరంబేచ గుహేచ, గుహేచ, ఆ మాట చూడండి ఎంత గొప్ప మాట. హృదయ గుహ, ఎప్పుడు జ్ఞాని అయి అంతటా ఆత్మస్వరూపి అయి తనకన్నా భిన్నంగా ఏదీ లేదు అన్న ఏకాత్మతా భావన పొంది ఉంటాట. సుబ్రహ్మణ్యం, గొప్ప బ్రహ్మజ్ఞానంతో ప్రకాశిస్తూ ఉంటాడు. అందుకే గోచీ పెట్టుకుని ఉంటాడు కదా స్వామి మలైలో, అన్నీ విడిచిపెట్టి నించుని ఉంటాడు. ఇంత గొప్ప కొడుకు మహాజ్ఞాని, యుద్ధం చేశాడా సర్వసైన్యాధిపతి, దేవసైనాధిపతి అయి దేవతలకు విజయాలు కట్టబెడుతూ ఉంటాడు. ఇంత మంచి కొడుకులు ఇద్దరు.
ఉన్న ఇద్దరు కొడుకులు ఇంత ప్రయోజకులు, ఆవిడికి ఎంత సంతోషం. కాబట్టి హేరంబేచ గుహేచ హర్షభరితం. ఆ చిన్న నవ్వు ఎందుకు నవ్వుతూ ఉంటుంది అంటే పిల్లలిద్దరూ ప్రయోజకులు అయిపోయారు, అందుకు సంతోషంట. అనురాగం, ప్రేమ ఎవరి మీద అంటే హేరంబేచ గుహేచ హర్షభరితం వాత్సల్యమంకూరయన్ మారద్రోహిణి పురుషే సహభువం ప్రేమాంకురం వ్యంజయన్. లోకంలో ఏ పురుషుడైన వివాహం ఎందుకు చేసుకుంటాడు అంటే కామాన్ని ధర్మంతో ముడివేసుకుని అర్థాన్ని పొందడానికి, సంతానాన్ని పొందడానికి చేసుకుంటాడు. కానీ మా ఆయన కాముణ్ణి కాల్చేశాడు. కాముణ్ణి కాల్చేసిన వాడి గురించి భర్త కావాలని తపస్సు చేశాడు. నా మీద ప్రేమతో తప్పకుండా చేసుకుంటానని భౌతికమైన అందం చూసి నన్ను పెళ్లి చేసుకోలేదు శంకరుడు. అపర్ణనై ఆకులు కూడా తినడం మానేసి ఎండిపోయి నిలబడితే నీ ఆత్మ సౌందర్యాన్ని మెచ్చుకున్నాను, నీ భక్తి సౌందర్యాన్ని మెచ్చుకున్నానని వచ్చి నా మెడలో తాళి కట్టాడు. ఇలాంటి భర్త లోకంలో ఎవరికైనా ఉంటాడా? బాహ్య సౌందర్యం కాదు, ఆంతర సౌందర్యం కావాలి. కాముణ్ణి కాల్చిన వాణ్ణి భర్తని చేసుకున్నాను, నా మాట కాదనలేక ఆయనని అనువర్తిస్తుంటే ఇంత మంచి ఇల్లాలని ఎప్పుడూ అలా చక్కగా నా పక్కన కూర్చుని ఉంటారని సహజమైన ప్రేమ భర్త యందు పొంది ఆనందపడుతూ ఉంటుంది. అందుకనమ్మా నీ చిరునవ్వులో ప్రేమ కనపడింది. మరి కరుణ ఎవరి మీద చూపించాలి అంటే కరుణ చూపించడానికి భర్తగారు అంత గొప్పవాడు, ఆయనకి కరుణ ఎందుకు? పిల్లలంత గొప్పవాళ్ళు, వాళ్ళ మీద కరుణ ఎందుకు? మరి ఎవరి మీద చూపించాలి? నా బోటిగాడు ఉంటారు కదా లోకంలో, ఏవో ఇబ్బందులు, ఏదో ఇది ఇది కుదరలేదు, అది కుదరలేదు, ఇది తీరలేదు, అది తీరలేదు, ఇదిగో ఈ అనారోగ్యం వచ్చింది, ఏదో బాధ ఉంది ఉన్నవాడు ఉంటాడు కదా. అప్పుడు ఆనమ్రేషు జనేషు పూర్ణ కరుణా వైదగ్ధ్యముత్తాలయ, ఒక్కసారి రెండు చేతులు జోడించి నీ ముందుకొచ్చి నిలబడి అమ్మా నువ్వు తప్ప నాకు దిక్కెవరమ్మా అన్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ మీద చూపించడానికి కారుణ్యాన్ని పరిపూర్ణంగా సంతరించుకుని ఉన్నావు. సంతరించుకుని బిడ్డా నేనున్నాను కదరా, నీకు బెంగెందుకు అని చిరునవ్వు నవ్వుతుంటావు. కాబట్టి అమ్మా నీ ఒక్క చిరునవ్వులో నీ బిడ్డల మీద వాత్సల్యం ఉన్నది, నీ భర్త మీద ప్రేమ ఉన్నది, మా మీద కారుణ్యం ఉన్నది. అయినప్పుడు అటువంటి చిరునవ్వు ఇంకెక్కడ ఉంటుంది లోకంలో? ఇంకెక్కడా ఉండదు, నీ దగ్గరే ఉంటుంది. అందుకే చారుస్మేర ముఖాం. అంతేకాదు, ఎక్కడ అలా భీష్మించుకోకుండా మూతి బిగించకుండా చిన్న చిరునవ్వుతూ ఉంటారో అక్కడ వాతావరణం అంతా కూడా తేలిగ్గా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, ప్రసన్నంగా మాట్లాడుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. అసలు అమ్మా నీ ముఖానికి ఆ చిరునవ్వు అంతర్లీనమైపోయింది. అది వేరుగా నువ్వు తెచ్చిపెట్టుకున్న చిరునవ్వు కాదు, నీ ముఖంలో ఆ చిరునవ్వు ఒక అంతర్భాగం అయిపోయింది. అయినప్పుడు ఆ నవ్వు ముఖం ఎంత అందంగా ఉంటుందమ్మా.
పడుకున్నా కూడా చిన్న చిరునవ్వుతో ఉంటావు. అది సాధ్యం ఆ లోకంలో? నవ్వుతూ పడుకుంటాడా ఎవడైనా? మీరు తిరుపతిలో గోవిందరాజస్వామి దేవాలయం ఉంది. గోవిందరాజస్వామి దేవాలయంలో పుండరీకవల్లి సన్నిధానము అని ఉంటుంది. లోపలికి వెడుతుంటే పుండరీకవల్లి సన్నిధానంలో అమ్మవారి యొక్క ఉత్సవమూర్తి ఉంటుంది. అమ్మవారి ఉత్సవమూర్తి దగ్గరికి వెళ్ళి ఎప్పుడైనా చూడండి, ఎంత అందంగా నవ్వుతుంటుందో. చిన్న పిల్లాడిని, 5 ఏళ్ల పిల్లాడిని తీసుకెళ్ళి మూర్తిని చూపించి ఆవిడ ఏం చేస్తోందని అడగండి, ఆ పిల్లాడు చెప్తాడు నవ్వుతోందంటాడు. అంత స్ఫుటంగా నవ్వుతూ ఉంటుంది. ఆవిడకి ఏకాంత సేవ చేసినా ఆవిడ నవ్వుతూనే ఉంటుంది. పడుకున్నా చిరునవ్వే, నిలబడినా చిరునవ్వే. ఏదో సంతోషంగా ఉన్నారనుకోండి, లేచున్నప్పుడు నీవు చిరునవ్వు నవ్వుతాడేమో, పడుకున్నప్పుడు మళ్ళీ ఏ పీడకల వస్తే చెప్పలేము. పైగా నవ్వుతూ పడుకునేవాడు ఎవడు ఉంటాడు? నవ్వుతూ ఎవడు పడుకోడు లోకంలో. కానీ అమ్మ నీ ముఖానికి మాత్రం ఆ చిరునవ్వు ఉంది, అది అలంకారం, అది అంతర్భాగం. ఎంత గొప్ప చిరునవ్వు అమ్మ. అందుకు కదూ మూకశంకర్ లేకంగా మందస్మిత శతకం అని 100 శ్లోకాలు చెప్పారు ఆ చిరునవ్వు మీద. అంత గొప్ప చిరునవ్వు. కాబట్టి ఇంత చిరునవ్వు కలిగి ఇంత ప్రసన్నురాలివై రండి పిల్లలందరూ అని ఆనందంతో కూర్చున్నటువంటి నీ దగ్గర చేరకపోతే ఎక్కడ చేరమమ్మా? అందుకని చారుస్మే రముఖాం చరాచర జగత్ సంరక్షిణీం తత్పదాం, చరాచర జగత్తునంతటినీ కూడా రక్షించేటటువంటి స్వరూపమైన దానా అంటున్నారు. ఏమిటి చరాచర జగత్ అంటే? అసలు ఆ చరాచర జగత్తునంతటినీ కూడా అమ్మవారు రక్షించడం అంటే ఏమిటి, తత్పదాం అంటే ఏమిటి? ఈ విశేషాలన్నింటినీ కూడా మళ్ళీ రేపు సాయంకాలం 7 గంటలకు కలుసుకున్నప్పుడు పరిశీలనం చేద్దాం. ఇవాళ నేను మంగళం చెప్పిన తరువాత ఒక్కసారి ఈ శారదా నవరాత్రుల్లో జరగబోయే కార్యక్రమాల మీద విహంగ వీక్షణ, అంటే పూర్తి స్థాయి కాదు, కొద్దిగా విహంగ వీక్షణంగా చెప్తాను. దయచేసి సభలో కూర్చోవలసిందిగా, ఒక్క 10 నిమిషాలు ఉండవలసిందిగా కోరుతున్నాను. మంగళాశాసనపరై పదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.